రాజ్యంలో అదే అందరూ అనుకుంటున్నారు, రాజుగారికి ఏమైందని. ఎన్నో యుద్ధాలను ఒంటి చేత్తో గెలిపించి రాజుగారికి అండగా ఉన్నటువంటి సైన్యాధ్యక్షుడు మీద రాజద్రోహం ఆరోపణలా? రాజ్యంలో ఉండేటటువంటి ఇద్దరు పౌరులు రాజ్యసభలో మాట్లాడుకుంటున్నారు. మహామంత్రే సైన్యాధ్యక్షుడు మీద రాజ్యద్రోహి అనే ఆరోపణలు చేసి రాజుగారి ముందు నిలబెడతాడు. శత్రుదేశాల రాజులతో కలిసి రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని చూస్తున్నాడన్న అపవాదుని సైన్యాధ్యక్షుడి మీద మహామంత్రి ఆరోపణలు చేస్తాడు. సభ అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. మహామంత్రి, ఆరోపణలు ఎదుర్కొంటున్న సైన్యాధ్యక్షుడు అందరూ రాజుగారి కోసం ఎదురుచూస్తున్నారు. రాజ్యంలో ఉండే ప్రజలందరూ ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఇంతకాలం ఈ సైన్యాధ్యక్షుడు ఉండటం వల్లే శత్రు రాజ్యాల నుంచి దాడులు చాలా తగ్గాయి. ఇప్పుడు రాజుగారు ఈ సైన్యాధ్యక్షుడికి శిక్ష వేస్తే రాజ్యం అంతా అల్లకల్లోలం అయిపోతుందని భయపడుతున్నారు. బహుపరాక్ బహుపరాక్ రాజావారు వేం చేస్తున్నారు అనే మాటలు వినేసరికి వారి గుండెలు వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టాయి. సింహాసనాన్ని అధిష్ఠించిన రాజుగారు ఉగ్రకోపముతో ఈ రాజద్రోహికి రాజ్య బహిష్కరణ చేస్తున్నానని చెబుతాడు. అంతే, ఆ మాట విన్న రాజ్య ప్రజలలో ఆందోళన మొదలవుతుంది. ఎవరైతే నెపం మోపాడో ఆ మహామంత్రి మహదానందముతో ఉంటాడు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం రాజ సైనికులు సైన్యాధ్యక్షుడు కుటుంబాన్ని రాజ్యము దాటించి అడవి ప్రాంతంలో వదిలేస్తారు. వేగుల వారి ద్వారా ఈ విషయం తెలుసుకున్న శత్రుదేశం ఈ దేశం మీదకి దాడి, యుద్ధం చేయటానికి సిద్ధమవుతుంది. అంతరంగిక మనుషుల ద్వారా సమాచారాన్ని సేకరించినటువంటి మహామంత్రి కొన్ని రోజులైన తర్వాత రాజుగారికి శత్రుదేశం మనమీద యుద్ధం చేయడానికి సిద్ధమవుతుందని చెబుతాడు. నేను ఆజ్ఞ ఇచ్చేవరకు ఎవరూ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, సైన్యాన్ని సిద్ధంగా ఉండమని చెప్పండి, రాజ్య ప్రజలను ఆందోళన చెందవద్దని కూడా చెప్పమని మహామంత్రికి చెబుతాడు మహారాజు. మహామంత్రి రాజుగారి దగ్గర చొరవ తీసుకుని తనకు నచ్చిన సైన్యాధ్యక్షుడు పెట్టాలని ఆ విషయము రాజుగారికి విన్నవిస్తాడు. గంభీర స్వరంతో రాజుగారు ఆ విషయం మాకు వదిలేయండి, మేమే స్వయంగా రణస్థలంనకు వస్తాం అని చెప్పటంతో చిన్న బుచ్చుకున్న మహామంత్రి రాజుగారి దగ్గర సెలవు తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. శత్రువులు దాడి చేస్తారన్న ఈ విషయం ఆ నోట ఈ నోట పడి రాజ్యమంతటా వ్యాపిస్తుంది. ప్రజల ఆందోళనలతో రాజ్యము అస్తవ్యస్తంగా తయారవుతుంది. గత కొన్ని రోజులుగా రాజ్య కార్యకలాపాలలో రాజుగారు లేకపోవటానికి గమనించినటువంటి మహామంత్రి రాజకోటని తన ఆధీనంలో ఉంచుకుంటాడు.
దట్టమైన అడవిలో ఒక బాటసారి సొమ్మసిల్లి పడి ఉండటాన్ని గమనించినటువంటి సైన్యాధ్యక్షుని కుమారుడు చూచి అతడు తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఆ బాటసారిని చూచినటువంటి సైన్యాధ్యక్షుడు అతనికి కావలసిన ఆహారమును నీరును అందించి కొంచెం సేపు విశ్రమించండి అని చెబుతాడు. తన కుమారుడుని లోపలికి వెళ్ళవలసిందిగా కోరుతాడు. కొంతసేపటికి విశ్రమించి లేచినటువంటి ఆ బాటసారితో సైన్యాధ్యక్షుడు మాట్లాడుకుంటూ అట్లా అడవుల్లోకి వెళ్తారు. కొంత సమయం అయిన తర్వాత సైన్యాధ్యక్షుడు ఒక్కడే తన గృహానికి చేరుకుంటాడు. తన తండ్రి ఒక్కడే గృహానికి చేరుకోవటానికి గమనించినటువంటి కుమారుడు ఆ బాటసారి గురించి తన తండ్రిని అడుగుతాడు. అప్పుడు ఆ తండ్రి కుమారునితో, బాటసారి ఈ అడవిలో దారి తప్పి తిరుగుతూ ఆహారం లేక నిరసించి పడిపోయాడంట, తనకి తను వెళ్ళవలసినటువంటి గమ్య మార్గాన్ని చూపించి వచ్చాను అని చెబుతాడు. శత్రువులు దాడి చేయటానికి పథక రచన చేస్తున్నారు. దాడి చేయాలంటే మనం అడవి ప్రాంతం గుండా వెళ్లి మాత్రమే చేయగలం. మరే ఇతర మార్గంలో నుంచి వెళ్ళినా సరే మనకి ప్రమాదం. ఆ అడవిలో పరిస్థితులు ఎట్లా ఉంటాయో కూడా మనకి తెలియదు. కాబట్టి అందరం కలిసి ఒకేసారి వెళ్తే అందరికీ ఒకేసారి ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మూడు గుంపులుగా విడిపోయి మూడు మార్గాల ద్వారా అడవిని దాటి ఆ రాజ్యం మీద దాడి చేద్దాం. పగటి సమయంలో మాత్రమే మనము అడవిని దాటగలం. రాత్రివేళలో మనం దాటలేము. కాబట్టి సూర్యాస్తమయానికి ముందుగానే మనము అడవి దగ్గరికి చేరుకోవాలి. వాళ్లు పథక రచన చేసినట్టుగానే చీకటి పడక ముందే అడవి దగ్గరకు చేరుకున్నారు. ఆ రాత్రంతా అక్కడ వేచి ఉండి ఉదయంనే అడవి మార్గమున లోపలికి ప్రవేశిస్తారు. మూడు గుంపులు మూడు మార్గాలలో బయలుదేరుతాయి. వీళ్లు ప్రవేశించి వెళ్తున్న మూడు మార్గాలు మూడు ప్రత్యేకమైన మార్గాలు. ఎక్కువగా ఆ అడవిలో ఉన్న వారికి మాత్రమే ఆ అడవిని ఎట్లా సురక్షితంగా దాటాలో వారికి మాత్రమే తెలుస్తుంది. మొదటి గుంపు ప్రవేశించిన మార్గము ఎంతో ఆహ్లాదకరంగా పచ్చగా ఉంటుంది. సైనికులందరూ ఎంతో ఆసక్తితో ఉత్సాహంగా ఆ చల్లటి గాలికి ఆనందంతో ముందుకు నడవసాగారు. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో ఫలాలు చెట్లు చాలా ఆనందంగా ఉంటుంది. ఆ ప్రదేశం అంతా ఎక్కువగా అరటి చెట్లతో, వాటి నిండా అరటికాయలతో నిండి ఉంటుంది. అట్లా నడుచుకుంటూ వెళ్తున్న వారిమీద పెద్ద కోతుల గుంపు దాడి చేస్తుంది. ఆ మార్గంలో ఎవరు వెళ్తున్నా సరే కోతులు వాళ్లమీద దాడి చేస్తాయి. ఆ దాడి ఏ స్థాయిలో ఉంటుందంటే ఎవరు వాటి దాడి నుంచి తప్పించుకోలేరు. ఆ కోతుల దాడిలో ఎక్కువ భాగం దెబ్బతిన్నవారు కొంతమంది ఆ ప్రదేశాన్ని దాటి ముందుకు వెళ్తారు. వెనక ఉన్నవారు ఆ కోతుల దాడిని చూసి భయపడి వెనక్కి తిరిగి వెనక్కి వెళ్లిపోతారు. అట్లా దెబ్బతిని కోతుల దాడి నుంచి తప్పించుకుని వచ్చిన ఈ శత్రు సైనికుల మీద సైన్యాధ్యక్షుడు ఏర్పాటు చేసిన సైనికులు దాడి చేస్తారు. వచ్చిన వారిని వచ్చినట్లే బాణాలతో గురిచూచి కొడతారు. హఠాత్ పరిణామముతో ఎదురు స్పందించే సమయము శక్తి లేక వారు అందరూ బాణాలకు నేలకొరిగిపోతారు.
అన్న అన్న, ఈ సైనికులు ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
ఆ విషయం తర్వాత చెబుతాను. రెండవ మార్గంలో వెళ్తున్న సైనికులు ఏమైతుందో చూద్దాం పదా. ఈ రెండవ మార్గం ఎలాంటిది అంటే, మొదట్లో కొంత పచ్చదనం ఉన్న అడవి లోపలికి వెళ్లే కొలది ఎండిపోయిన చెట్లతోనూ మ్రానులతోనూ చుట్టూ ఎటుచుచిన అడవి కందిరీగల గూడులతో నిండి ఉంటుంది. సరిగ్గా ఆ ప్రదేశానికి వచ్చిన శత్రు సైనికులకు చుట్టూ ఉన్న అడవి కందిరీగల గూడులను చూచేసరికి వాళ్ల గుండె గుబేలుమంటుంది. ఎక్కడ శబ్దం చేస్తే అవి కదులుతాయో అని వారు నిశ్శబ్దంగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో వెనుక నుంచి అరుపులు కేకలు వేసుకుంటూ ఆ మొదటి మార్గంలో వెళ్లి వెనుకకు తిరిగి వచ్చిన సైనికులు ఈ మార్గంలో ప్రవేశించి వీరిని కలుసుకోవడానికి వస్తారు. ఆ శబ్దాలకి కందిరీగలు అన్ని ఒక్కసారిగా మా కుమ్మడిగా వారందరి మీద దాడి చేస్తాయి. ఈ అడవి కందిరీగల దాడిలో ఎక్కువ మంది నేలకోరిగిపోతారు. అతి కొద్ది మంది మాత్రమే ఆ ప్రాంతాన్ని దాటి ముందుకు వెళ్తారు. అట్లా వెళ్తున్న వారిమీద ఇక్కడ కూడా సైన్యాధ్యక్షుడు ఏర్పాటు చేసిన సైనికులు వారిమీద అకస్మాత్తుగా దాడి చేసి వారందరినీ హతమారుస్తారు.
అన్న, మళ్ళీ ఇక్కడ కూడా సైనికులేనా? ఈ సైనికులు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
చెబుతాను ఆగు, ముందు మూడో మార్గం దగ్గరికి వెళ్దాం పద.
ఆ ఏముంటది? అక్కడ కూడా ఏదో జరిగిది, సైనికులు వస్తారు, చంపేస్తారు అంతేగా.
సరే సరే, అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం పద. ఈ మూడవ మార్గం ఎక్కువ భాగం చిన్న చిన్న గుట్టలు లోయలతో నిండి ఉంటుంది. చెట్లు చాలా తక్కువ ఉంటాయి. ఈ మార్గంలో నడుస్తున్న సైనికులకి నడిచి నడిచి ఆయాసం వస్తుంది. ఎండ ఎక్కువగా ఉండటం వల్ల దాహం వేస్తుంది. వీళ్లందరూ అడవి దాటడానికి చాలా దగ్గరగా వచ్చేశారు. అధిక ఎండ వలన వారు తెచ్చుకున్న నీరు అంతా అయిపోతుంది. ఇక ముందుకి నడవలేని పరిస్థితిలో వారికి కొద్ది దూరంలోనే ఒక నీటి మడుగు కనపడుతుంది. వారందరూ ఆనందంతో ఆతృతగా వెళ్లి ఆ మడుగులో ఉన్న నీటిని త్రాగుతారు. నీరు త్రాగ ముందుకు వెళుతున్న వారికి ఇంకా నీరసం ఎక్కువ అవుతుంది. శక్తిమంతా కూడగట్టుకుని వారు ముందుకు కదులుతూ ఉంటారు. ఇక అడుగు ముందుకు వెయ్యలేని పరిస్థితుల్లో నిరసించి ఉన్న వీళ్ల మీద కూడా సైన్యాధ్యక్షుడు ఏర్పాటు చేసిన సైనికులు దాడి చేసి వారందరినీ హతమారుస్తారు. ముందుగా అక్కడికి చేరుకున్నటువంటి సైన్యాధ్యక్షుడి సైనికులు ఆ నీటి మడుగులో ఉప్పును కలుపుతారు. ఉప్పు కలిపినటువంటి ఆ నీటిని వారు ఎక్కువగా తాగటం వలన వారికి ఉన్న నీరసము ఇంకా అధికమవుతుంది. శక్తి లేకపోవడం వల్ల బలహీనులుగా తయారవుతారు.
ఆ వచ్చారా సైనికులు? నేను చెప్పలా వస్తారని.
ఇంతలోనే ఎందుకు అంత అసహనం?
మరి అసహనం కాకపోతే ఏంటన్నా? అసలే సైన్యాధ్యక్షుడు రాజ్య బహిష్కరణ అయ్యాడు. ఈ సైనికులు ఎక్కడి నుంచి వచ్చారు? ఏదో నువ్వు చెబుతుంటే వింటున్నామని మరీను.
ఆగాగు, కథ ఇక్కడితో ఇంకా అయిపోలేదు, ఇంకా ముందుంది, వెళ్దాం పద. అక్కడ కోటలో ఏం జరుగుతుందో. కోటను తన ఆధీనంలో ఉంచుకున్న మహామంత్రి రాజుగారిని కూడా బంధించి శత్రు సైనికులతో కలిసి రాజ్యాన్ని తన ఆధీనంలో ఉంచుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాడు. తను ఏర్పాటు చేసిన సైనికులు శత్రువులు రావడం గమనించి మహామంత్రికి సమాచారం అందిస్తారు. సైనికులనందరినీ సిద్ధపరిచి ఆయా గుమ్మముల దగ్గర వారిని ఏర్పాటు చేస్తాడు. తనకు అనుకూలమైన వారందరినీ తను చుట్టూ ఉండేలా వారికి ప్రత్యేకమైన వస్త్రధారణ ఏర్పాటు చేస్తాడు. దీనివల్ల తనను అనుసరించేవారు ఎవరు, శత్రు సైనికులు ఎవరు అనేది గుర్తించడానికి సహాయపడుతుందని ఏర్పాటులు చేస్తాడు. శత్రు సైనికుల వస్త్రధారణలో ఉన్న సైన్యాధ్యక్షుడి సైనికులు కోటగుమ్మములను దాటుకుని కోటలోకి అడుగు పెడతారు. ముందుగానే మహామంత్రి వీరందరికీ ఆజ్ఞ ఇవ్వటం వల్ల సైనికులు ఎవరు శత్రు సైనికుల మీద దాడి చేయరు. సైన్యాధ్యక్షుడు కూడా శత్రువుల వస్త్రధారణ ధరించి కోటలోకి ప్రవేశిస్తాడు. మహామంత్రి తన అనుకూలలతో మంతనాలు జరుపుతూ ఉంటాడు. ఏ విధంగా మనం శత్రు సైనికులతో కలిసి రాజుగారికి అనుకూలమైన వారందరినీ అంతమొందించి రాజ్యాన్ని తన హస్తగతం చేసుకోవాలని, రాజ్యాన్ని తన ఆధీనంలో ఉంచుకుని తనే రాజుగా ప్రకటించుకోవాలని పథకం రచిస్తూ ఉంటాడు. శత్రు సైనికుల వస్త్రధారణంలో ఉన్నటువంటి సైన్యాధ్యక్షుడి సైనికులు నేరుగా మహామంత్రి మంతనాలు జరుపుతున్న ప్రదేశం మీద దాడి చేస్తారు. రాజుగారికి అనుకూలులుగా ఉన్నటువంటి సైనికులు కూడా వీరి మీద దాడి చేస్తారు. మహామంత్రికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రతి సైనికుణ్ణి, రాజ్యసభలో మహామంత్రికి సహాయం చేసేటువంటి వారిని, మహామంత్రికి సహాయకులు ఉండేటువంటి పెద్దలను కూడా వారు అందరినీ అంతమొందిస్తారు. ఈ దాడిలో సైన్యాధ్యక్షుడిని గుర్తించినటువంటి మహామంత్రి అక్కడి నుండి పారిపోవటానికి ప్రయత్నిస్తుంటే సైన్యాధ్యక్షుడు మహామంత్రిని బంధిస్తాడు. మహామంత్రికి సంబంధించిన వాళ్లు ఇంకా ఎవరైనా మిగిలి ఉన్నారేమోనని పరిశీలించుకున్న అటు తరువాత రాజుగారిని ఆ బందీ నుండి విడిపిస్తాడు. అత్యవసర రాజ్యసభను ఏర్పాటు చేసి మహామంత్రిని రాజుగారు ముందు నిలబెడతాడు సైన్యాధ్యక్షుడు. అందరూ ఆశ్చర్యపోతారు, రాజ్య బహిష్కరణ అయినటువంటి సైన్యాధ్యక్షుడు ఎట్లాగా రాజ్యసభలోకి వచ్చాడని. అప్పుడు రాజుగారు, ఏంటి అందరూ ఆశ్చర్యపోతున్నారా? ఏమిటి రాజ్య బహిష్కరణ వ్యక్తి రాజుగారు ముందు ఎట్లాగా నుంచున్నాడని ఆలోచిస్తున్నారా? మన రాజ్యంలో ఉండే వారే శత్రు రాజులతో కలిసి రాజ్యాన్ని చేజిక్కించుకోవాలని పన్నాగం పన్నారు. దేశ భద్రతకు సంబంధించి నేను ఏర్పాటు చేసినటువంటి గోప్య వేగుల ద్వారా ఈ సమాచారాన్ని సేకరించాను. ఆ వ్యక్తిని నేను పసిగట్టగలిగాను. కాని ఆ వ్యక్తికి ఎంతమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు తెలుసుకోవటం కోసం నేను సైన్యాధ్యక్షుడు కలిసి ఈ వ్యూహాన్ని రచించాము. స్వయంగా మహామంత్రే తనకు అనుకూలంగా పావులను కదుపుతుంటే నేను వాటికి మద్దతు తెలిపినట్టు నటించాను.
మహామంత్రి యొక్క ఆలోచనలను పూర్తిగా తెలుసుకొనిన తరువాత నేను సైన్యాధ్యక్షుడిని అడవిలో కలిసి తదుపరి వ్యూహానికి సంబంధించినటువంటి దాడులను రచించాము. మహామంత్రికి తను అనుకుంటున్నట్టు అన్ని జరుగుతున్నాయని అనిపించేటట్టు వాటి వెనుక మా యొక్క వ్యూహాన్ని మేము అమలుపరిచాము. ముందుగా అడవికి వెళ్ళినటువంటి సైన్యాధ్యక్షుడు శత్రువులు ఏ ఏ మార్గంలో గుండా అడవిని దాటి రాజ్యంలోకి ప్రవేశించే అవకాశం ఉన్నదో వాటిని గుర్తించి వాటి పరిస్థితులను బట్టి అతి తక్కువ సైనికులతో శత్రు సైనికులందరినీ తుద ముట్టించగలిగాము. నేను రాజ్యము వీడి సైన్యాధ్యక్షుని కలవడానికి వెళ్ళినప్పుడు కోటను ఆధీనంలో తీసుకుంటాడని తెలుసు. నేను తిరిగ కోటలోకి వచ్చినప్పుడు నన్ను బంధిస్తాడని కూడా తెలుసు. తెలుసు కాబట్టే నాకు అత్యంత నమ్మకమైన సైనికులను నా చుట్టూ ఉంచుకున్నాను. మహామంత్రి నన్నేమీ చెయ్యడని తెలుసు, ఎందుకంటే శత్రువుల సాయంతో రాజ్యాన్ని ఆధీనంలోకి తీసుకుని తర్వాత నన్ను అంతమొందించాలని అతని ఆలోచన. మహామంత్రి తన అనుకూలలకు వస్త్రధారణ మార్చడం కూడా మాకు సులువుగా వారిని అంతం అందించడానికి వీలు కలిగించినది. రాజుగారు సుదీర్ఘ ప్రసంగం తర్వాత మహామంత్రికి శిరఖండన విధిస్తాడు.
అన్న, ఈ పని మొదట్లోనే చేయొచ్చు కదా మహామంత్రికి శరఖండన. మాకు ఆ రాజుగారి ప్రసంగం బాధ తప్పేది కదా.
ఆ చేయొచ్చు. అట్లా చేస్తే మహామంత్రికి అనుకూలంగా ఉండే వాళ్ళు రాజ్యంలో గొడవలు సృష్టించి రాజ్యాన్ని గందరగోళం చేసేవారు. ఇదే అదునుగా శత్రువులు దాడి చేసేవాళ్లు.
ఆ అడవిలో కందరిగలు, కోతులు ఇంకా ఏదో ఉన్నాయని చెప్పావు. వాటన్ని దాటి శత్రువులు ఎట్లా రాజ్యంలోకి వస్తారు?
అట్లాగుంటే నువ్వు అన్నట్టే మహామంత్రికి ఎప్పుడో శిరఖండన జరిగపోయేది. సైన్యాధ్యక్షుడే శత్రువులు ఆ మార్గాలలోకి వచ్చేటట్లు చేశాడు.
అంటే ఇదంతా పక్కా ప్లాన్తో ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నమాట.
నీతి: మనలకు గౌరవాన్ని ఇచ్చిన వారిమీద ఆధిపత్యాన్ని చలాయించుకూడదు. మనలను నమ్మిన వారికి నమ్మకంగా పనిచేయాలి కాని నమ్మించి మోసం చేయకూడదు.